GitaMadhurimalu మూడు వ్యతిరేక సాధనలు. కృష్ణ పరమాత్మ జ్ఞానం గురించి, జ్ఞాన ఫలం గురించి చెప్పాక కొన్ని సాధనలను కూడా చెప్పాడు. ఉదాహరణకు శ్రద్ధ, తపన, ఇంద్రియ నిగ్రహం గురించి చెప్పాక 4వ అధ్యాయంలో 40వ శ్లోకంలో మనం పారద్రోలాల్సిన మూడు వ్యతిరేక లక్షణాల గురించి చెప్తున్నాడు. ముందు ఆ శ్లోకం చూద్దాం. అజ్ఞశ్చాశ్రద్ధదానశ్చ సంశయాత్మా వినశ్యతి నాయం లోకోఽస్తి న పరః న సుఖం సంశయాత్మనః. ఈ శ్లోకంలో కృష్ణ పరమాత్మ మనం పారద్రోలాల్సిన మూడు వ్యతిరేక లక్షణాల గురించి చెప్తున్నాడు. అవి అజ్ఞానం, అశ్రద్ధ, సంశయం. ఒకటి అజ్ఞానం. వ్యావహారిక జీవనంలో కూడా అజ్ఞానం పనికిరాదు. రైల్వే స్టేషన్కు వెళ్ళాలంటే ఏదైనా రోడ్డు మూసేశారా, ఆ రోజు ఆ రైలు వెళ్తోందా లేదా లాంటి కనీస విషయాలు తెలియాలి. అందువల్ల వ్యావహారిక జీవితం బాగా సాగించాలి అంటే దాని గురించిన జ్ఞానం ఉండాలి. రెండు అశ్రద్ధ. శాస్త్రం మీద శ్రద్ధ ఉండదు కొందరికి. మూడు సంశయం. సంశయాత్మక బుద్ధి ఉన్నతను ఈ ముగ్గురిలోకి ఎక్కువగా అవస్థ పడతారు. ఇతను ఇంగ్లీష్లో డౌటింగ్ థామస్ అంటారు. ఇతను ఎందుకు ఎక్కువగా అవస్థ పడతాడు? అజ్ఞానం ఉన్న వ్యక్తిని తీసుకుందాం ముందు. అతనికి లౌకిక జ్ఞానం లేదు, కానీ శాస్త్రం మీద శ్రద్ధ ఉంది. అతను అజ్ఞానం వల్ల ఇహలోక సుఖాలను పొందలేకపోవచ్చు, కానీ శాస్త్రం మీద ఉన్న శ్రద్ధ వల్ల పరలోక సుఖాలు పొందుతాడు. శాస్త్రం చెప్పిన కర్మలు తూచా తప్పకుండా పాటిస్తాడు కాబట్టి స్వర్గలోకానికి వెళ్ళి అక్కడ సుఖాలను పొందుతాడు. ఇక రెండవ రకం వ్యక్తి దగ్గరకు వస్తే అతను శాస్త్రాన్ని నమ్మడు. కర్మ, పుణ్యం, పాపం, స్వర్గం, నరకం ఇవేవీ లేవు పొమ్మంటాడు. కానీ లౌకిక జ్ఞానం మెండుగా ఉంది. అందువల్ల అతను ఇహలోక సుఖాలను బాగా అనుభవిస్తాడు. కానీ శాస్త్రం మీద శ్రద్ధ లేదు కాబట్టి, శాస్త్రం చెప్పిన కర్మలు చేయడు కాబట్టి పరలోక సుఖం ఉండదు. అంటే అజ్ఞాని పరలోక సుఖాలను పొందితే శ్రద్ధ లేని వ్యక్తి ఇహలోక సుఖాలను పొందుతాడు. కానీ సంశయాత్మక బుద్ధి ఉన్నతను మాత్రం రెంటికి చెడ్డ రేవడవుతాడు. శాస్త్రం చెప్పింది అవుతుందో లేదోననే సంశయం వల్ల పరలోక సుఖం పొందడు. ఇహలోక జ్ఞానం ఉన్నా కూడా అతను సందేహాల పుట్టవటం వల్ల అనేక సందేహాలు కలుగుతాయి. గీతాబోధలో కూర్చున్నాక ఇంటి తాళం సరిగా వేశానో లేదో అనే సందేహం కలుగుతుంది.
అంతే, ఇంకా ఆ రోజు గీతాబోధ మెదడులోకి ఎక్కదు. లౌకిక విషయాల మీదే ఇన్ని సందేహాలుంటే పుణ్యపాపాల మీద ఇంకెన్ని సందేహాలుండాలి? అందువల్ల అతనికి ఇహలోక సుఖము లేదు, పరలోక సుఖము లేదు. ఈ నేపథ్యంతో ఈ శ్లోకం చూద్దాం. అజ్ఞశ్చాశ్రద్దధానశ్చ సంశయాత్మా వినశ్యతి. ఈ ముగ్గురు వ్యక్తులు ప్రతికూల లక్షణాలు ఉండటం వల్ల జీవితంలో నష్టపోతారు. ఎవరు వారు? అజ్ఞాని, శ్రద్ధ లేనివాడు, సంశయాత్ముడు నష్టపోతారు. వీరిలో ఎక్కువగా నష్టపోయేది ఎవరు? సంశయాత్ముడు. ఎందుకు? అయం లోకః నాస్తి న పరః. లోకః మనం కలుపుకుంటాం. అతనికి ఇహలోక సుఖము ఉండదు, పరలోక సుఖము ఉండదు. మరి మోక్షం మాట ఏమిటి? ఇహలోక పరలోక సుఖాలే లేని వానికి మోక్షానికి తావేది? అందువల్ల సంశయం మనకు పెద్ద శత్రువు. కుటుంబ సభ్యుల మీద, తోటి ఉద్యోగుల మీద నమ్మకం ఉండాలి. పిల్లలు ఉద్యోగరీత్యా విదేశాలకు వెళతారు, వాళ్ళ ప్రవర్తన మీద నమ్మకం ఉండాలి. ఎవరిని నమ్మకపోతే మనం జీవించలేము. ఒక్కోసారి మన నమ్మకం వీగిపోవచ్చు కూడా. నమ్మకం పెట్టుకోవటం మానకూడదు. అయినా సరే వేదాంతం నేర్చుకుంటే ఏదైనా లాభం వస్తుందా లేదా అనే సందేహం ఉంటే నేర్చుకుని కూడా లాభం లేదు. నా సుఖం సంశయాత్మనః. అందువల్ల సంశయాలు పేరుకుపోయిన వ్యక్తికి సుఖం ఉండదు అంటున్నాడు కృష్ణ పరమాత్మ.